గోదావరి నది గర్భంలో గ్యాస్ లీక్ ఇంతవరకు గుర్తించిన అధికారులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మడివరం మండలం యానం సమీపంలో దర్యాల తిప్ప గోదావరి నదిలో గ్యాస్ పైప్ లైన్ నుండి లీక్ రావడంతో నీళ్లు సుడిగుండాలని చెబుతున్న దృశ్యం గ్యాస్ లీక్ చూసి ప్రజలు భయోందాలను గురవుతున్నారు మరియు పరిసర ప్రాంత కూడా ఇక్కడ ఓ చేసి చుట్టుపక్కల ఉన్న ప్రాంత ప్రజలందరూ కూడా నేను తెలియజేసేది ఏంటంటే తెలియదు తిప్ప సొసైటీ ల్యాండ్ ఏదైతే ఉందో పక్కన పైప్ లైన్ అనేది వెళ్ళడం జరిగింది దయచేసి ఒకటి ఇక్కడ పైప్ అనేది లీక్ అయింది పైప్ అనేది లీక్ అయింది ఒకసారి చూసినట్లయితే మేము దగ్గరగా తీసుకెళ్తాం అక్కడ పైప్ లీక్ అయింది స్మెల్ కూడా వస్తుంది ఇక్కడ స్మెల్ కూడా వస్తుంది ఎవరు కూడా పట్టించుకునే దగ్గర తీసుకెళ్ళి దగ్గర తీసుకెళ్ళి ఇక్కడ ఎవరు కూడా ఎవరు కూడా పట్టిన లేరు దయచేసి చూడండి ఎంత ఫ్లోటింగ్ వస్తుందని ఎంత ఫ్లోటింగ్ వస్తుందని చూడండి ఇక్కడ ఎంత ఫ్లోటింగ్ చూడండి ఎంత ఫ్లోటింగ్ వస్తుందో చూడండి లోపల నుంచి ఇక్కడ గ్యాస్ లీక్ అవుతుంది దయచేసి దిక్కుల మీద ప్రభుత్వ అధికారులు అలాగే మీడియా ప్రతి ఒక్కరు కూడా పట్టించుకుని మీరు చూస్తున్నారు పైకి చూడండి ఎలా పొగ్గుతుందో ఇక్కడ పైప్ లైన్ అనేది ఇక్కడ అన్ని ఉన్నాయి ఆనవాళ్ళు అన్ని ఉన్నాయి చాలా దారుణమైన పరిస్థితి ఇక్కడ మేము చూస్తున్నాం మేము ఈ రోజు యానం కాంగ్రెస్ పార్టీ నుంచి అలాగే వీసీకే పార్టీ నుంచి నాయకులు కార్యకర్తలు కలిసి మాకు ఈ విషయం తెలిసినట్టునే కూడా ఇక్కడ మేము రావడం జరిగింది ఒక్కసారి వీడియో చూడండి ఎంత దీనివల్ల డ్యామేజ్ అవుతుంది దీనికి ఎవరు సమాధానం చెప్తారు దీని వల్ల పిషెలు పోవడం జరుగుతుంది దీనికి మేము స్పందించాల్సిన నాయకులు ఏమయ్యారు ప్రభుత్వ అధికారులు ఏమయ్యారని నేను అడుగుతాను నేను ఈ రోజు క్వశ్చన్ ఇస్తాను అందరికీ కూడా మల్లాడి కృష్ణారావు గారు అలాగే ఉన్న లోకల్ ఎమ్మెల్యే గారు మీరు ఏం చేస్తున్నారు ఇలాంటివన్నీ కూడా మీరు తెలుసుకుని దీని స్పందించాలి రేపు పొద్దున్న జరగరా అని కూడా ఏదైనా అనర్థం జరిగితే దీనివల్ల ఎవరు సమాధానం చెప్తారు ఇది భయంకరమైన స్మెల్ రావడం జరుగుతుంది మీరు దయచేసి దీని మీద స్పందించి వెంటనే తగిన యాక్షన్ తీసుకోవాలి దీని వల్ల కూడా చాలా డ్యామేజ్ ఉంటది అని మేము అక్కడికి వెళ్ళడానికి భయమేస్తుంది అక్కడికి వెళ్తుంటే భయంకరమైన స్మెల్ వస్తుంది దయచేసి మీరు అందరూ కూడా దీని స్పందించి ప్రతి మీడియాలో కూడా రావాలని చెప్పి ఇక్కడ ఏదైతే ఓఎన్ సంస్థ ఉందో అలాగే ఇక్కడ దర్యాప్తు సొసైటీ భూమి పక్కనే జరుగుతుంది ప్రతి ఒక్కరు కూడా దీని స్పందించి దీని యానం ప్రజల్ని అలాగే చుట్టుపక్కల ఉన్న ప్రజల్ని కూడా కాపాడాలని అలాగే లోపల చేపలు కూడా చనిపోయే పరిస్థితులు ఉన్నాయి మీరు దయచేసి దీని మీద స్పందించారని చెప్పేసి కోరుకుంటూ ఈ రోజు యానం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అదర్ దినేష్ అలాగే వికేసి పార్టీ నుంచి బెల్లం చిన్న గారు అలాగే ఇక్కడ ఉన్న జాన్ గానీ మణికంఠ గానీ భైరవ్ గానీ అలాగే విజయ గానీ హర్షా గానీ వీళ్ళందరూ కూడా తెగించి మేము ఇక్కడ మేము ఇక్కడ మేము ఈ వీడియోలో ఈ వ్యూస్ అనేది మీకు చూపించగలుగుతున్నాం దయచేసి ప్రజల ఆలోచించి దీని మీద తగిన స్పందించాలి ప్రతి ఒక్కరు కూడా